హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బాలరాజు తుమ్మ విరచిత అంశంగా స్పేవింగ్ మార్కెట్ వల అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. స్పేవింగ్ మార్కెట్ వల, ఇక వినండి. బాలరాజు తుమ్మ విరచితం. ఏం చేస్తున్నారు? సేవింగా స్పేవింగా? డిస్కౌంట్ల పేరుతో ఊరించటం, ఆలోచించుకునే సమయం కూడా ఇవ్వకపోవటం, ఏదో కొందామని వస్తే అవసరం లేనివన్నీ కొనుక్కునేలా చేయటం, <laughs> ఇదంతా ఓ మార్కెటింగ్ వల. దాని పేరు స్పేవింగ్. విజయవాడకు చెందిన ఓ యువకుడు స్నేహితులతో కలిసి రూము అద్దెకు తీసుకొని ఉంటున్నాడు. రోజువారీ తమకు కావలసిన వస్తువుల కొనుగోలుకు ఓ మార్ట్కు వెళ్ళాడు. అక్కడ రెండు కొంటే ఒకటి ఉచితం అనే బోర్డులు ఉండటంతో తనకు కావలసిన వస్తువులను ఎక్కువగా తీసుకున్నాడు. మూడు వందల రూపాయలు సరిపోతాయని అనుకుంటే ఏడు వందల యాభై రూపాయలు ఖర్చు అయ్యాయి. డిస్కౌంట్లు ఉన్నాయి కదా, పొదుపు చేస్తున్నాననే భ్రమలో పడి ఎక్కువగా ఖర్చు చేశాడు. అలాగే హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి తన బంధువు ఇంటికి వెళ్ళాడు. అక్కడ రెండు లీటర్ల లిక్విడ్ డిటర్జెంట్ ప్యాకెట్లు ఉండడాన్ని గమనించాడు. ఇన్నెందుకు కొన్నారు అని అడిగితే, ఆఫర్లో ఉందని కొన్నాను అని ఆ బంధువు సమాధానం ఇచ్చాడు. వంటగదిలో పాత్రలు పెట్టుకునే స్టాండ్లు మూడున్నాయి. ఇక్కడ మునుపటి సమాధానమే వచ్చింది అడిగితే. కాసేపటి తర్వాత అతనికి అర్థమైంది ఏమిటంటే తన బంధువుకు షాపింగ్ వ్యసనంగా మారిందని. అలాగే మరి ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదిస్తారు. అయితే దాన్ని ఎలా ఖర్చు చేయాలి, ఎంత పొదుపు చేయాలో తెలుసుకోవటం చాలా ముఖ్యం. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని జీవితంలో ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా సాఫీగా సాగాలంటే కొంత దాచుకోవాల్సిందే. పొదుపు చేస్తున్నాను అంటూ అనవసర వస్తువులు ఎక్కువగా షాపింగ్ చేస్తే స్పేవింగ్ ఆ వలలో పడ్డట్టే. ఏదో కొనుగోలు చేద్దామని వెళ్ళి డిస్కౌంట్లు ఉన్నాయని ఇతర వస్తువులు తీసుకున్న సందర్భాలు చాలామందికి ఎదురవుతూ ఉంటాయి కదా.
కొందరైతే డిస్కౌంట్లు, సమ్మర్ డీల్స్ అని అస్సలు వదిలిపెట్టరు. రెండు కొంటే ఒకటి ఉచితంగా వచ్చింది కదా అని విచ్చలవిడిగా కొనుగోలు చేస్తారు. దీన్నే స్పేవింగ్ అంటారు. పొదుపు చేస్తున్నామనే భ్రమలో ఉండి ఎక్కువగా ఖర్చు చేయడం అని దీని అర్థం. ఈ పదాన్ని స్పెండింగ్, సేవింగ్ అనే రెండింటి నుంచి తీసుకున్నారు. అందుకే దీన్ని స్పేవింగ్ అన్నారు. మంచి తరుణం మళ్ళీ దొరకదు అంటూ ఇక శుభకార్యాలకు వేసవి కాలాల్లో ప్రత్యేకంగా పలు ఈ కామర్స్ వెబ్సైట్లు, వ్యాపారులు రకరకాల డిస్కౌంట్లు ఇస్తుంటారు. ప్రజలను ఆకర్షించడానికి అనేక కొత్త డీల్స్ను ప్రకటిస్తుంటారు. Big deals, one day offer, limited time offer, free shipping అంటూ ప్రకటనలు ఇస్తుంటాయి. మంచి తరుణం మించితే దొరకదు అని పిలుస్తుంటారు. వీటి భ్రమలో పడి చాలామంది అనవసర షాపింగ్ చేస్తుంటారు. దీంతో తెలియకుండానే ఒత్తిడిలో చిక్కుకుపోతారు. ఇలా చేసే అలవాటు ఉంటే మీరు స్పేవింగ్ బారిన పడినట్లేనని నిపుణులు చెబుతున్నారు. మరి ఇది గమనించారా? ప్రస్తుతం ఏ వస్తువు కావాలన్నా పలు ఈ కామర్స్ వెబ్సైట్లను ఆశ్రయిస్తున్నాం. వాటిల్లో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు దాటితే ఫ్రీ షిప్పింగ్ అని కనిపిస్తుంటుంది. ఎక్కువ ఉత్పత్తులు కొంటే కూడా ఉచిత సరఫరా, కొంతమేర డిస్కౌంట్లు ప్రకటిస్తుంటాయి. దీంతో అవసరం లేకున్నా కొన్నింటిని కార్టులో వేసుకుంటాం. ఒక జీన్స్ ప్యాంట్ పదిహేడు వందల రూపాయలు, మూడు కొంటే నాలుగు వేల ఐదు వందలు మాత్రమే అని ప్రకటనలు పెడుతుంటారు. సాధారణంగా అయితే మూడు ప్యాంట్లు ఐదు వేల నూట వంద రూపాయలు, మూడు ఒకేసారి తీసుకుంటే ఆరు వందల రూపాయలు రాయితీ వస్తుందని లెక్కలేసుకొని కొంటారు. ఇలా అనేక ప్రకటనల వల్ల తెలియకుండానే స్పేవింగ్ ట్రాప్లో పడిపోతారు. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే కొన్ని లిమిటెడ్ డీల్స్ సేల్స్కి రిటర్న్ పాలసీ ఉండదు. దీంతో ఆయా వస్తువులు పాడైనా బాగా లేకపోయినా వెనక్కి పంపించే వెసులుబాటు ఉండదు. దీనివల్ల కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. పదిసార్లు ఆలోచించాలండి ఏదైనా. క్రెడిట్ కార్డులు ప్రస్తుతం దాదాపు అందరూ వాడుతున్నారు. ఎంత షాపింగ్ చేసినా అందులోంచి డెబిట్ అవుతుందిలే అనుకుంటూ లైట్గా తీసుకుంటారు. కానీ నెల తిరిగేసరికి ప్రత్యక్షమయ్యే బిల్లును చూసి కళ్ళు బైర్లు గమ్ముతాయి, అధిక భారం పడుతుంది. అందుకే ఏదైనా వస్తువు కొనుగోలు చేసే ముందు ఇది మనకు అవసరమా, ఎంత మేర అవసరం అనే ప్రశ్నలు వేసుకోవాలి. ఏదైతే కొనాలని అనుకుంటున్నారో దానిపైనే స్టిక్ అవ్వాలి. కొనే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలని నిపుణులు చెబుతున్నారు. ఉచిత డెలివరీల కోసం ఆశపడకుండా కావలసినవి మాత్రమే కొనుగోలు చెయ్యాలి. డిస్కౌంట్ల వెనక ఉన్న మతలబు ఏంటో అంచనా వెయ్యాలి.
అలాగే కావలసినవే కొనుగోలు చేయాలండి. ఖర్చులు రెండు రకాలు ఉంటాయి. అవసరమైనవి, అదే నీడ్స్ అంటాం. కావలసినవి వాంట్స్ అంటాం. చూడ్డానికి ఇవి రెండు ఒకేలా ఉన్నా వాటి మధ్య చాలా తేడా ఉంది. ముందుగా మనకు ఏవైతే తక్షణ అవసరాలు ఉంటాయో వాటిని మాత్రమే కొనుగోలు చేయాలి. అవే నీడ్స్ అన్నమాట. ఇక కావలసినవి బోలెడు ఉంటాయండి, వాంట్స్. వాటిని కొన్ని రోజుల పాటు వాయిదా వేసినా పర్వాలేదు. స్థాయికి మించి అనవసర ఖర్చులు చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు చుట్టుముడతాయి. దీంతో అప్పుల ఊబిలో కూరుకుపోతారు. అప్పుల ఒత్తిడి ఉండటం వల్ల మెదడు పని సరిగా ఉండదు, దేనిపైనా ధ్యాస పెట్టలేము. దీంతో ఆయా జాగ్రత్తలు తీసుకుంటే జేబుకు చిల్లు పడకుండా అప్రమత్తంగా ఉండవచ్చు. ఇదండి విషయం. స్పేవింగ్ అంటేనే మార్కెట్ వల అంటూ బాలరాజు తుమ్మ వీరు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్గా ఈ అంశాన్ని అందజేసిన మీదట మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో స్పేవింగ్ మార్కెట్ వల అనేటువంటి అంశంగా వినిపించాను. ఆలోచించండి. విన్నారుగా, ధన్యవాదాలు.